గౌరారం.
అదే తుంగపాటి గౌరవం, ఇక్కడ తుంగపాడు
ఇటు సైడ్ తుంగపాడ.
మన సెల్లి రాసామి ఎవరికి
వద్దన్నా వస్తాయి ఫోటోలు, ఎందుకే నీ టెన్షన్ పాడుగాను.
మాకుండాలి కదా.
వస్తాయి వస్తాయి, మీకు కూడా వస్తాయి. స్టార్ట్ అయ్యి 10 years,
10 years madam. 2015లో
15లో start అయింది.
10 years నుంచి అదే మనం తెలంగాణ వచ్చినాకనే కదిలింది ముందుకి, పెద్దసారి చేసిందే.
తెలంగాణ సార్ సార్ 2015 చొన్నగూడెంకు డెండి ప్రాజెక్ట్ మొత్తానికి ఒకసారి
అక్కడే చేసిర్రు కదా సార్. అవును అదే అన్ని కలిపి ఒకటేసారి చేసిర్రు. ఎన్ని లక్షలు ఇచ్చారు మనకు?
స్వయంభూ లక్ష్మీ నరసింహ
8 ఎకరానికి 4,15,000 ఇచ్చారు.
అవునా, ఎంత ప్రామిస్ చేసిర్రు?
అంటే అప్పుడు మనము మినిమం 10 lakhs ఏమని చెప్పినాము. అంటే గవర్నమెంట్ వాల్యూ 70,000 ఉందని చెప్పేసి దానికి 3 times ఇచ్చి
3 టైమ్స్ రెట్టింపు అని చెప్పేసి ఫస్ట్ టైం 415 ఇచ్చింది మేడం.
4,15,000 ఇచ్చారు. కానీ అప్పటికే ఇక్కడ 15 లక్షలు, 20 లక్షలు, 10 లక్షలు దాటిపోయింది ఎకరం భూమి.
R&R చట్టం కింద
R&Rలో కూడా ఏమైందంటాక మనకు 12,61,000 ఇస్తాను, బై ఎలక్షన్లో 7,61,000 ఇచ్చారు. తర్వాతకి అప్పుడు బై ఎలక్షన్లప్పుడు కూడా మనం ఇక్కడ జేసీ రెడ్డి ఇన్ఛార్జ్ ఉంటే మన లక్ష్మణపురం మొత్తం మునుగోడు కాన్స్టిట్యున్సీలో అదే ఎక్కువ మెజార్టీ వచ్చింది. నమ్మి ఓట్లేస్తే 20 సార్లు మీద పెద్ద సార్ దాకా ఇష్యూ తీసుకుపోయిందా తీసుకపోలేదా తెలియదు మాకు.
ఏం ప్రామిస్ చేసిర్రు అప్పుడు మునుగోడు బై ఎలక్షన్లో?
అయితే ఇక్కడ భూములన్నీ పోయినాయి కదా, ప్లాట్లు రంగారెడ్డి డిస్ట్రిక్ట్లు ఇస్తే అందరు కూలీ నాలి ఇస్తామని ప్రామిస్ చేసారు.
అవును, 250 గజాలు ఇస్తామని ప్రామిస్ చేసిరా? ఓకే,
జిల్లా మారుతుంది వెయ్యనిగా లేదంటే జిల్లా మారుతుంది మరి అప్పుడు ఎట్లా చెప్పారు?
అంతే కదా.
రైట్ కూడా ఉందాక 2013 యాక్ట్లో ఇవ్వచ్చని ఉంది.
అవును, ఇల్లు పోతే ఇల్లు స్థలం ఎక్కడన్నా ఇవ్వచ్చు అని
ఇప్పుడు ఇక్కడ మనం భూములు పోయినాయి, ఏం పని చేసుకుని బతాం ఇక్కడ మనం?
అంతే.
ఇప్పుడు అన్ని ఇండ్లు ఊరు
ఆ డబ్బులు పెడితే మళ్ళీ ఎక్కడ కూడా
ఇప్పుడు
అన్నీ పోతున్నాయి,
ఎక్కడ పొలం కూడా వచ్చేటట్లేదు.
కట్ట మీద అటు పోదాం ఒకరు. ఏమ్మా
ఆ డబ్బులు పెడితే ఎక్కడ కూడా ఎక్కడ పొలం కూడా వచ్చేటట్లేదు.
అసలు డబ్బులు ఉన్నాయి అయిపోయినాయి?
అయిపోయినాయి.
అయిపోయినాయి ఎప్పుడైనా
అయిపోయి ఉంటాయి, ఇప్పటిదాకా ఏడు ఉంటాయి, 10 ఏళ్ళే
ఇప్పటిదాకా ఉంటాయి 10 సంవత్సరాలకి
15 నెలలు 4 లక్షలు.
4 లక్షలు అయినాయి కదా. 4 లక్షలు ఇల్లు జాగా లేలే కదా.
ఇల్లు జాగా
ఆ భూములే 4 లక్షలు ఎకరం వేసిరంటే ఉంటాయా? ఇప్పుడే ఏడమైనా
దాని తర్వాత 4 లక్షలు 6 లక్షలు తీసిన
6 లక్షలు చేసి 12 లక్షలు చేసిర్రు అన్నారు.
లేదు, 5 లక్షలే లాస్ట్ అక్కడ.
5 లక్షలు లాస్ట్.
5,18,000 లక్ష పెంచిచ్చారు, ఎవరు రాలేదు.
ఎవరికి 12 లక్షలు ఎవరికి రాలే కదా, ఒక్కరికి కూడా.
5 లక్షలు లాస్ట్ ఒక్కరికి కూడా.
మునుగోడు బై ఎలక్షన్లో చేసింది ఏంటిది?
ఓన్లీ R&R package డబ్బులు ఇచ్చారు అక్కడ. ఓన్లీ
ఇంకా 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి అది 40 మందికి రాలేక ఊర్లో. ఇంకా అలాగే 7 లక్షల రూపాయలు ఇచ్చారు కాక అందరికి 12 లక్షలు ఇవ్వాలని కోరారు, కానీ 7 లక్షలే ఇచ్చారు. ఈడ ఇంకో 40 మంది దాకా ఇవ్వలేదు 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి.
18 లక్ష 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి ఓన్లీ 7 lakhs ఇచ్చారు.
కొంతమందికి అప్పుడు ఉన్న టైంలో
2015లో నోటిఫికేషన్ వచ్చిందాక 2015లో అంటే 15 నుంచి 17 వరకే నోటిఫికేషన్లో 2 years ఇచ్చిరాక.
అంటే అప్పుడు 18 ఇయర్స్ అప్పటి వరకే తీసుకురాక, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయింది కదా.
అంటే
ఎవరండి? ప్రెస్సా, ఇంజనీరా?
Engineer
okay.
ఈ projects
work project
projects DEA? Okay, బాగున్నారుగా. GM ఏం కంపెనీది అసలు?
ఇది జిఎంకే కన్స్ట్రక్షన్
GMK construction. ఇంకా ల్యాండ్ అక్విజిషన్ మిగిలినట్టుంది కదండి?
ఒక 22 acres ఉంది మేడం.
అనగా
120 అన్నారు కాదా?
లేదు,
ఇంక 22 ఎకరాలే ఉందా?
అంటే ఇప్పుడు సర్ప్లస్ వీర్ చేస్తే ఇంకా చేయాల్సి వస్తుంది.
ఓకే ఓకే
సర్ప్లస్ వీర్ ఇంకా అది ఫైనల్ అవ్వలేదు, డ్రాయింగ్ ఫైనల్ అవ్వలేదు కాబట్టి మనకి టైం పడుతుంది.
ఓకే
అంటే కొన్ని కావాల్సుకొని ఆపినవి కూడా ఉన్నాయి అక్క.
ఓకే. అట్లని కాదు, ఈ 11 TMCకి ఫస్ట్ డిజైన్ చేసిర్రు కదా,
అవును అవును అవును
ఫస్ట్ చేసింది అంతే.
ఇది ఇప్పుడైతే ఎగ్జిస్టింగ్ 11 TMCయే కదా?
కాదు,
5.6.
5.6.
5.9, 5.60.
5.6 ఏనా? అచ్చా, ఇంకా మిగతా 11 చేస్తే ఇంకా ఎక్కువ అక్వైర్ చేయాల్సి వస్తుంది. ఓకే
ఇంకా కొద్దిగా మందికి బండ్లో కూడా
డిజైన్ చేంజ్ చేయడం వల్ల తగ్గిపోయింది.
ఓకే.
మిగిలిన ఉన్నారు.
అసలు మీకు వచ్చిన బిల్లులు ఈ గవర్నమెంట్ వచ్చినాక రాలేదా?
11 ఉన్న తర్వాత మళ్ళీ మార్చారు.
ఒక్క రూపాయి కూడా రాలేదా?
లేదు, అందుకే 4 months నుంచి ఆపేసాం మేడం.
అదే చేస్తలేరు, ఒకటే తిరుగుతుంది కదా జేసీబీ, అదే చూస్తున్నా. ఓకే ఓకే
అది మొత్తం ప్లస్ R&R కూడా కంప్లీట్ అవ్వలేదు.
ఓకే
కొంతమందికి పేమెంట్స్ ఇచ్చారు, ఇంకొక ఇద్దరు ముగ్గురు మిగిలిపోయారు.
ఓకే
చేసిన వాళ్ళకి హౌస్ సైట్స్ అది అలాట్ చేయలేదు. ఆ DTO token అయ్యి కూడా సెక్రటరీ చుట్టూ ఈరోజు కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ దగ్గరికి వెళ్దామని అనుకున్నా, మీరు వస్తారని.
okay okay.
వీళ్ళందరికీ పక్కన ఇస్తా అంటారు అక్క. పక్కన ఇస్తే ఏం పని చేయాలంటే ఎంప్లాయ్మెంట్ చెప్పారు, ఉద్యోగం లేదు. ఇక్కడ ఎట్లా బతకాలంటే పక్కన ఏమంటే ఈ ఆఫీసర్లకు సగం కడుపులా మండుతుంది. మాకు అడిగితే మేము ఎన్ని పోయి ఉన్నది అడిగితే కూడా బాధ అవుతుంది.
ఇప్పుడు మీటింగ్లో అమరణ చేసిన 5 days చేసినాం అక్క.
ఎక్కడ?
మన
మరి కూడా.
మరిగూడెం సెంటర్.
మరిగూడెంలో చేసినాం అక్క. ఈ
మరిగూడెంలో.